Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. స్కిప్ చేయకుండా మటుకు పూర్తి వీడియో చూడండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఎవరు చూడడం లేదో అది అక్కడే ఆగిపోతుంది అనమాట. అందుకోసం చెప్తున్నాను. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఏంటో తెలుసా, మరి ఒక వెరైటీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటో తెలుసా, బీరకాయలు అయితే పట్టుకున్నాను. ఏంటో ఏంటనుకుంటున్నారు, మరి దోశలోనే వెరైటీ అయితే చూపిద్దాం అనుకున్నాను మీకైతే. ఏం చేస్తా, దోశ మీద అయితే వెరైటీ వెరైటీ ప్రయోగాలు అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే ఇంకా బీరకాయ దోశ చేద్దాము, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే ఇంకా బీరకాయలు తీసుకున్నాను. ఇవి తెచ్చి మా ఆయన రెండు రోజులు అయింది అట్లే పెట్టినాను, తిడతా ఉంటే ఇంకా ఈరోజు అయితే దోశ చేద్దాం టిఫిన్కి అని చెప్పేసి ఇంకా తీసాను. ఇంకెందుకు లేట్, ఏమేమి కావాలో తెలుసా, బీరకాయలు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి మార్నింగ్ మిక్సీ పట్టుకోవాలి, ఇప్పుడు కాదు. ఇప్పుడు నైట్ బియ్యం నానేసుకొని రేపైతే మిక్సీ పట్టుకోవాలి. ఇంకెందుకు లేట్, ఇక్కడైతే నేను రెండు గ్లాసులు అయితే బియ్యం తీసుకుంటాను. మీకు తెలుసు కదా ఎట్లాగో నేను రెండు గ్లాసులే వేస్తాను ఏదైనా కానీ అని, మాకు సరిపోతే అంత వేస్తాను. రెండు గ్లాసులు అయితే బియ్యం తీసుకుంటాను. ఇంకేమేమి కావాలనేది చెప్తాను ఇప్పుడు. ఇక్కడైతే రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నానండి. ఇవైతే కొలుచుకున్నాను నేను. రెండు గ్లాసులు మాకు కరెక్ట్ సరిపోతుంది అనమాట. ఇదే గ్లాసే మాకు గుర్తు అనమాట. ఇది కొలతల గ్లాసు. మాకు బియ్యం కానీ రైస్ నానబెట్టుకోవాలనుకున్న ఈ గ్లాస్తోనే మేము ఏదైనా కానీ చేసుకునేది. ఇదైతే మనకి కరెక్ట్, ఎక్కువ తక్కువలు కాకుండా కరెక్ట్ వస్తుంది. ఇంకా దీంతో అయితే రెండు గ్లాసులు తీసుకున్నాను. మీరు మినప్పప్పు వేసుకుంటున్నాను నేనైతే, లేకపోయినా కూడా వస్తాయి. కాకపోతే కొంచెం వేస్తే బాగుంటుంది అని చెప్పేసి మినప్పప్పు కూడా కొంచెం వేస్తాను. అందులోకి కొంచెం మెంతులు మెంతులు అయితే వేసాను. చూసారు కదా, ఇక్కడ అక్కడక్కడ మెంతులు కనిపిస్తున్నాయి లేదా మీకు, మెంతులు వేస్తున్నాను అనమాట కొన్ని ఇందులోకే. ఇప్పుడైతే నానబెట్టేసుకుందాము కొన్ని. ఇందులోకే మినప్పాలు కొన్ని అంటే కొన్ని వేస్తున్నాను, ఉత్త వేసినా కూడా వస్తాయి, కాకపోతే కొన్ని వేస్తున్నాను నేను. మీరు పెసరపప్పు ఉంటే పెసరబ్యాలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నా దగ్గర ఉన్నదాంతోనే చేసేస్తున్నాను ఇంకైతే. ఇప్పుడు ఇవైతే నానబెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే వేస్తున్నాను. రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను బియ్యము. ఇప్పుడైతే కడుక్కుందాం దీనిలో ఒకసారి బాగా. మీరు మినప్పప్పు ప్లేస్లో పెసరబ్యాలు కూడా తీసుకోవచ్చండి. ఇంకా నాతో లేవని చెప్పేసి అవి తీసుకున్నాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మా ఛానల్ ముందుకైతే పోతుంది. మీరు లైక్ చేయండి. అట్లనే ఇంకో కొంతమందికి పోతుంది అనమాట. మీ ఈ మధ్య అస్సలు వ్యూస్ రావడం లేదు. ఏం చేసినా మా ఆయన వేస్ట్ అంటున్నాడు. ఏమో, మనం మటుకు ప్రయత్నం ఆపకూడదు కదా, చేస్తూనే ఉండాలి. వీటిని అయితే బాగా కడుక్కోవాలి. రెండు సార్లు కడిగేసుకొని బీరకాయ తినని వాళ్ళకి ఇలా వేసి ఇవ్వండి. పిల్లలు అయితే తినరు కదా మామూలుగా కాయగూరలు ఏవైనా కానీ, పిల్లల కోసమైనా మనం చేసి పెట్టాలన్నమాట. ఎట్లయితే దీంట్లో అన్నీ కలిసిపోతాయి కదా, వాళ్ళు తీసి పక్కకు కూడా పెట్టలేరు. పెద్దలంటే ఎట్లనో పెట్టినా తింటారు కానీ పిల్లలు తినరు కదా. పిల్లల కోసం మటుకు మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే మంచి వాటర్ వేసుకొని నేను నానేసుకున్నాను. ఇంకా ఇవైతే మార్నింగ్ అయితే చూపిస్తానండి. నెక్స్ట్ ఇంకా ఏమేమి కావాలి, మార్నింగ్ ఎలా చేసుకోవాలనేది మొత్తం చూపిస్తాను. ఇంకో ప్లేట్ అయితే పెట్టేసుకొని మూసేసుకుంటున్నాను. ఇంకా మిగతాదంతా మార్నింగ్ చూద్దాము. బీరకాయ కూడా రేపు మార్నింగ్ వేసుకోవాలన్నమాట. మార్నింగ్ చూద్దాం. ఇంకా ఇంకా ఇక్కడైతే బియ్యం కూడా మార్నింగ్ చూడండి, ఇది మార్నింగ్ అయితే నానిపోయాయి. ఇంకా బీరకాయ కూడా కడిగేసి పట్టేసుకున్నాను. ఇప్పుడైతే నాన్నాయి బాగా. ఇంకా బీరకాయను కూడా కడుక్కున్నాను. చూద్దాము ఒకటి సరిపోతుందా రెండు సరిపోతుందా అనేది చూసి వేస్తాను. ఫస్ట్ అయితే దీన్ని కోసుకుందాము. మీకు ఇష్టం లేకపోతే ఈ పొట్టు తీసేసుకోవచ్చు. నేను అలాగే వేస్తున్నాను, బాగా కడిగేస్తాను అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా అలాగే వేస్తున్నాను. మీకు దీనిపైనంతా తీసేసుకోవచ్చు. ఏమంటే వేస్తే మంచిదే కదా అని చెప్పి వేస్తాను నేనైతే. వీటిని అయితే ఫస్ట్ చిన్న కట్ చేసుకుందాము. ఫస్ట్ చేదు ఉందో లేదో చూసుకుంటే ఒక్కోటి చేదు ఉంటాయి కదా. ఇంకా దీన్ని అయితే కట్ చేసుకుంటున్నాను నేనైతే చిన్న చిన్నగా. చెప్పాను కదా, ఇష్టం లేకపోతే ఇదంతా తీసేసుకోవచ్చు. ఏమంటే బాగా కడుక్కోవాలన్నమాట. పైన ఈ మందులు కొట్టి అవి కొట్టి చేసింటారు కదా, ఈ తొక్కుతో కూడా చేసుకుంటారండి. ఏమంటే ఇంక ఇదంతా వేస్తే మంచిది కదా అని చెప్పి మొత్తం కలిపేస్తున్నాను నేనైతే. వీటిని బాగా చిన్న చిన్నగా కోసుకుంటే తొందర మెత్తగా అవుతుంది. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. నేతగా ఉంది బాగా బీరకాయ. పిల్లలకి ఇట్లా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మా పిల్లలకి నేను ఇట్లానే వెరైటీ వెరైటీలు అయితే చేసి పెడుతున్నాను. వాళ్ళ మటుకు బాగుంది మామూలు దోశలాగే అని తినేస్తారు వాళ్ళైతే. ఇట్లనే ఇంకా అన్నీ కోసేసుకోవాలి. మీకు ఎక్కువ నేను రెండు చూస్తాను, దీన్ని బట్టి ఎక్కువ అనిపిస్తే కొంచెం ఇది ఒకటే వేస్తాను. పొడుగుంది బాగా ఇది.
ముందు కోసి నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా మొత్తం కోసేసుకున్నాకైతే ఇంకా మిక్సీ పట్టుకోవాలండి. అది కూడా ఇలాగ చూపించేస్తాను. ఇంకా అయితే బియ్యం కడిగేస్తున్నాను మిక్సీ పట్టడానికి. బియ్యం కడుక్కొని అయితే మిక్సీ పట్టేసుకుందాము. మార్నింగ్ మనం ఈజీగా చేసేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది అనమాట. మనకి హెల్దీ రెసిపీ కూడా తయారవుతుంది. ఇంకా కొన్ని వాటర్ వేసుకొని మన దోశ పిండి ఎట్లా పట్టుకుంటామో అట్లనే అనమాట. నేను ఇవన్నీ అయితే కోసుకున్నానండి, ఎందుకంటే పెద్దగా ఉంది కదా సో బీరకాయ వచ్చేసి, ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఇవి ఒకటైతే కోసి పెట్టేసుకున్నాను. బియ్యం నానేసుకుంది మనం కొంచెమే కాబట్టి ఇంకొకటి వేసాను నేనైతే. ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మెత్తగా అయింది చూడండి. ఇప్పుడు దీంట్లోకి అయితే వేస్తున్నాను నేనైతే. ఇంకా సేమ్ మన దోశ పిండి ఎట్లా పట్టుకుంటామో అట్లనే అనమాట. మిగతావి కూడా వేస్తాను, కొంచెం ఉంచుతాను, ఎందుకంటే బీరకాయలు కొంచెం బియ్యం కలిపి అయితే వేసేస్తాను. మీరు సపరేట్ కావాలంటే వేసుకోవచ్చు, దాంట్లోకి పచ్చిమిర్చి అల్లం అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదు, మామూలుగా వేస్తాను. మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చి అల్లం కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే నేను మినప్పాయలు వేసినాను కాబట్టి ఇంకా అవన్నీ వేయడం లేదు. ఇప్పుడైతే ఇది కూడా పట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడే ఉంటాయి బిందెలు అవన్నీ. చిన్న ఇల్లు మాది, అట్లా పెద్దదేం కాదు. ఇప్పుడు మిగతా లాస్ట్లో వేసేస్తున్నాను. ఇంకా ఇవన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న అసలైన బీరకాయలు వేసుకొని, మనకు కావాల్సింది ఇప్పుడు బీరకాయలే కదా, బీరకాయ దోశ కాబట్టి ఇంక ఇప్పుడైతే బీరకాయ ముక్కలు, ఇప్పుడు బీరకాయ ముక్కలను అయితే వేసేసుకుందాం. మీరు కావాలంటే సపరేట్ వేసుకోవచ్చు, నేనైతే ఇందులోకి వేసేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకొని అయితే మిక్సీ పట్టుకుందాం. ఎక్కువ అవుతున్నాయి అనుకుంటే తీసి పెడతాను, తిరగకపోతే కొంచెం తీసి పెట్టి మళ్ళీ పడతాను. చూస్తాను ఫస్ట్ అయితే. దీన్ని కూడా మన దోశ పిండి ఎట్లా ఆడుకుంటామో అట్లనే మెత్తగా కావాలన్నమాట.
ఇంకా కొంచెం మెత్తగా కావాలి. గ్రీన్ గ్రీన్ అయింది చూడండి బీరకాయ. మనం గీసేసి వేసినాం అనుకో అంత గ్రీన్ రాదు, మనం పైన అంత తొక్కు తీసేసేస్తే. చూసారు కదా, మిక్సీ అయితే పట్టేసుకున్నాను. గ్రీన్ గ్రీన్గా ఎంత బాగా కనబడుతుంది. కొంచెం అయితే ఇంకా అట్లనే గ్రీన్ ఉంటుంది. మనం పిండి ఇంకా ఎక్కువ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకే కలిపేసుకుందాము. మీరు మటుకు బీరకాయ మటుకు ఖచ్చితంగా చూసి వేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్క బీరకాయ చేదు ఉంటుంది కదా, బీరకాయలు ఒక్కొక్కటి చేదు ఉంటుంది. ఇట్లా బాగా కలిపేసుకోవాలా. చూసారు కదా, మొత్తం గ్రీన్ కలర్ అయిపోయింది, మళ్ళీ వైట్ కలర్ వచ్చింది. అంటే మనం బీరకాయ ఒకటి తీసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం. మీరు వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ తక్కువ వేసుకొని వేసుకుంటే సరిపోతుంది. మీకు గట్టిగా కావాలనుకునే వాళ్ళు. నాకు కరెక్ట్గా వాటర్ వేసే పని లేకుండా కరెక్ట్ దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే వేస్తాను. సాల్ట్ అయితే వేసుకొని ఒక పది పదహైదు నిమిషాలు అయితే, మీకు వీలైతే ఒక అర్ధ గంట, టైం లేదంటే ఒక పది నిమిషాలన్నా పెట్టేసుకోండి. ఉప్పు కలిపేసుకొని కొంచెం వంట సోడా వేస్తాను. కొంచెమే, ఎక్కువ అవసరం లేదు, వద్దనుకునే వాళ్ళు వస్తాయి రానేమి, కొంచెం వేస్తాను నేనైతే. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక పది ఒక అర్ధ గంట అయితే రెస్ట్ ఇస్తాను, ఎందుకంటే టైం ఉంది కాబట్టి నాకు. వేసేటప్పుడు అయితే ఇంకా ఈ లోపు చట్నీ అయితే చేసేసుకుందాం మనము. కొద్దిసేపు అయితే ప్లేట్ పెట్టేసి మూసేసేసాను. ఈ లోపు చట్నీ స్టార్ట్ చేసేస్తాను ఇంకా నేనైతే. ఇంకా ఇక్కడైతే చట్నీకి అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంకా చట్నీకి అయితే పెడదామని చెప్పేసి బుడ్డలు వేయించుకోవడానికి పెన్నం పెట్టేశాను. ఇంకా ఎప్పట్లాగే చట్నీ అయితే ఇంకెప్పుడు ఇలాగే చేసేస్తాను. వెరైటీ చేస్తే ఈ చట్నీ మటుకు తినరు మా వాళ్ళు, ఇలాగే తింటారు దోశలు లెక్కని. ఇంకా అందుకోసం అనేసి చట్నీకి అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే బుడ్డలు అయితే రెడీ పెట్టేసుకున్నాను. కొన్నే ఉన్నాయి, ఇంక ఉన్నంతలో చేసేస్తాను. ఇంకా బుడ్డలు తక్కువ ఉన్నాయి కాబట్టి పప్పులు వేసి చేస్తాను. బుడ్డలు కూడా వేయించుకుందాము. మీకు మా వీడియోస్లలో కుకింగ్ వీడియోస్ నచ్చుతాయా లేదంటే vlogs నచ్చుతాయా, ఎలా నచ్చుతాయో కొంచెం కామెంట్ అయితే చేయండి. ఆ విధంగా మీకు నచ్చినట్టు చేయడానికైతే నేను ప్రయత్నిస్తామన్నమాట.
vlogs తీయచ్చు కానీ మా ఆయన ఉండడండి ఎక్కువ, ఇంకా ఇంట్లో ఉండరు కదా వాళ్ళు, తీయడానికి ఇబ్బంది అయిపోతుంది. నా మా దగ్గర అది అది కూడా లేదనమాట. ఏమంటారు, సెల్లు పెట్టుకునే స్టాండ్ అది కూడా లేదు. ఇంకా అందుకోసం అనేసి నాకు ఒకదానికి ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి కుకింగ్ వీడియోసే ఎక్కువ చేస్తున్నాను. ఎప్పుడో ఒకసారి vlogs అయితే చేస్తున్నాము. మీకు ఏది నచ్చుతుందో కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన వెరైటీస్ నచ్చుతున్నాయా లేదో కూడా కామెంట్ చేయండి. బుడ్డలు అయితే వేయించేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా పెట్టేశాను, కొంచెం ఆయిల్ వేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఇవి కూడా వేగిపోయాయండి, ఆఫ్ చేసేద్దాం ఇప్పుడు. ఇంకా మిక్సీ జార్లోకి అయితే బుడ్డలు వేసాను, ఎండు కొబ్బరి వేసాను. ఇప్పుడు పప్పులు అయితే వేసుకుందాము. పప్పులు కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు, సాల్ట్ కూడా వేసాను. చింతపండు అయితే వేస్తున్నాను ఇప్పుడు. చింతపండు, కొన్ని వాటరు వేసి మిక్సీ పట్టేద్దాం. చట్నీ మనకి రెడీ అయిపోతుంది. తిరువాత పెట్టేసుకుంటే దోశ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే దోశ వేద్దాము. ఆల్రెడీ ఇంకా అర్ధ గంట అయ్యింది, చట్నీ రెడీ అయిపోయిందండి.
ఇంకా ఇక్కడైతే దోశకైతే పెట్టేసానండి. పిల్లలకైతే ఇంకా ఆల్రెడీ వేసి ఇచ్చేసాను, ఇంకా వాళ్ళైతే తింటున్నారు అనమాట. ఇప్పుడైతే నేను మీకు వేసి చూపిద్దామని చెప్పేసి ఇంకా వేస్తున్నాను. ఇప్పుడైతే దోశ అయితే వేస్తున్నాను. మనం పల్చగా కావాలంటే పల్చగా వేసుకోవచ్చు. ఏం బాగా వస్తాయి దోశలు, రావు అనేకైతే లేదు, చాలా బాగా వస్తాయి. వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ పడితే చాలా టేస్ట్ ఉంటుందండి. కొంచెం వేసుకుంటే ఏం పర్లేదు, ఎప్పుడో ఒకసారి ఏం కాదు కదా. చూసారు కదా, ఊరికే మనం లేపకుండా అదే లేస్తుంది అనమాట. చాలా బాగా వస్తాయి దోశలు మటుకు, రాదనేకి లేదు, ఎందుకంటే మనం మినప్ప వేసినాం కాబట్టి భయపడేకే లేదు అసలు. ఎప్పుడైతే తిప్పేసుకుందాం ఇంకో సైడు. చాలా పల్చగా వచ్చింది దోశ. ఇలాగే ఇంకా మీరు ఇట్లనే దీంట్లోకి ఎగ్ దోశ కూడా వేసేసుకోవచ్చు, కారం దోశ వేసుకోవచ్చు. ఇది ఉల్లిగడ్డ కారం పెట్టుకొని చాలా టేస్ట్ ఉంటుంది దోశ మటుకు. మీరు మటుకు చేదు లేని బీరకాయ వేసుకోండి. మీరు మటుకు అది చూసుకోవాలి, పొరపాటున చూసుకోలేదనుకో, ఏదైనా చేదు అనుకో పిండి మొత్తం చేదైపోతుంది. రెండు సైడ్ల బాగా కాల్ చేసుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, రెండు సైడ్ల బాగా కాలింది. ఇప్పుడైతే మడత పెట్టేసుకుందాం, ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్లేట్లోకి అయితే పెట్టేసాను. ఇంకోటి కూడా వేసి చూపిస్తాను మీకైతే. ఉల్లిగడ్డ రుద్దితే కొంచెం బాగా వస్తాయి అన్నమాట. ఇది కాక ఇది ఉక్కు పెన్నం కదా, ఖచ్చితంగా రుద్దాలి.
ఒకటే గరిటెతో ఇట్లా అనుకుంటే చూసారు కదా ఎంత బాగా వస్తుందో. చాలా పతలాగా వస్తాయి దోశలు మటుకు, మందం అస్సలు ఉండవు. కొంతమంది మందం వేసుకుంటూనే వస్తాయి అంటారు కదండి, అట్లేం లేదు. ఇట్లా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగా వస్తాయి. అది కూడా ఇప్పుడు ఇంకో చూడండి, నేను లేపకపోయినా అదే లేచింది దోశ. ఇట్లా లేసేసి ఎంత బతలాగున్నాయి చూడు దోశలు, చాలా బాగా వచ్చినాయి బీరకాయ దోశలు మటుకు. ఇంకా అన్నీ ఇలాగే వేసేసుకోండి, వేడి వేడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు నేను తిని మీకు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూసారు కదా రెండు సైడ్లో బాగా కాలిందనమాట, పతలాగా ఉన్నాయి కదా బాగా. ఇప్పుడైతే ఇంక ప్లేట్ బీర బీరకాయ దోశలు అయితే రెడీ అయిపోయినాయి. నేను టేస్ట్ చూసి నేను తిని ఇంకా మా వాళ్ళ మా ఆయనకు ఒకటి వేసేయాలండి, మా అత్త వాళ్ళకు కూడా పెట్టేయాలి చట్నీ. ఇప్పుడైతే చట్నీ కొంచెం మునగాకు పొడి వేసుకుంటాను, పొడి కూడా వేసుకొని కొంచెం టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూసారు కదా టేస్ట్ టైం. మీరు కొంచెం మందం కావాలంటే మందం వేసుకోవచ్చు, మాకైతే కొంచెం పతలాగా ఉంటే బాగుంటుంది అని చెప్పి. చూసారు కదా ఇట్లా చట్నీ అద్దుకొని కొంచెం మునగాకు పొడి పెట్టుకొని తింటే తినండి. ఇప్పుడు చూస్తాను చట్నీ సూపర్ ఉన్నాయి దోశలు మటుకు, చాలా అంటే చాలా బాగున్నాయండి, సూపర్ ఉన్నాయి టేస్ట్ మటుకు. పిల్లలు అస్సలు ఇట్లా పెట్టండి మీరు, ఈ బీరకాయ వేసినారు ఏం వేసినారు కూడా అస్సలు వాళ్ళకి తెలియదు. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ మటుకు, నిజంగా అంటే సూపర్ ఉన్నాయి. ఓసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నేను చేసిన బీరకాయ దోశ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. సూపర్ ఉంది టేస్ట్ మటుకు, మిస్ కావద్దండి, ఖచ్చితంగా చేసుకొని తినండి. ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకొని తినండి, ఇష్టంగా అయితే తినేస్తారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో మటుకు చూడండి. Thanks for watching, bye. తినేస్తాను, ఇంకా తిందాం రండి మీరు కూడా.